గత నెలలో జరిగినటువంటి మూడు తారీఖు రోజు ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసినటువంటి ఇందిరమ్మ ఇళ్లలో పంపకాలలో భాగంగా రేషన్ కార్డులు పంపకాలు భాగంగా గజ్వేల్ కాన్స్టిట్యూషన్లో మాజీ ఎమ్మెల్యే అయినటువంటి present incharge Congress party incharge అయినటువంటి డిసిసి తూంకుంట నర్సారెడ్డి గారు సిద్దిపేట జిల్లా ఎస్సీసెల్ అధ్యక్షుడైనటువంటి విజయ్ కుమార్ పైన అనుచిత వ్యాఖ్యలు చేసి చేయి చేసుకోవడం జరిగింది.
లైట్ ఎందుకే అది? సరే ఓ సరే, పక్క జరు.
దానికి అనుగుణంగా కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి మేము కలిస్తే దానిలో భాగంగా కాంగ్రెస్ పార్టీ సీరియస్గా తీసుకొని క్రమశిక్షణ కమిటీకి ఫిర్యాదు చేశాం.
అది ఎవరైతే పక్క పెట్టమని మనలో పెట్టింది. లోగో జర మంచిగా పడు శంకరన్న.
క్రమశిక్షణ కమిటీలో మల్లు రవి గారు మాకు ఈరోజు ఆయనను కలిసి కొండపాక విజయ్ కుమార్ గారికి న్యాయం జరగాలని మాట్లాడడం జరిగింది.
हमारे कैमरा से
అందులో భాగంగా మల్లు రవి గారు మాకు సానుకూలంగా స్పందించి ఇటు విషయంలో మాకు ఖచ్చితంగా న్యాయం చేకూరుస్తానని హామీ ఇచ్చారు.
అట్లే పట్టుకోనా.
మాకు కూడా చాలా బలమైన నమ్మకం కలిగి ఉన్నాం. మల్లు రవి గారిని మేము ఒకటే కోరుచున్నాం, మా యొక్క సామాజిక వర్గాన్ని అనేకుల మధ్యలో ఎవరైతే తూంకుంట నర్సారెడ్డి ఏ రీతిగానైతే అనుచిత వాక్యాలు చేసి చేయి చేసుకోవడం జరిగిందో దీని పట్ల మాకు న్యాయం చేయాలని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం.
జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. నేను ఎస్సీ సెల్ సిద్దిపేట జిల్లా ఉపాధ్యక్షునిగా కొనసాగుతున్నాను. నా పేరు నరహరి, కొత్తూరి నరహరి.